భలే తాగుతుంది. హాయ్ ఫ్రెండ్స్, చూసారా పాపం ఎండలకి పిట్టలకు నీళ్ళు దొరుకుతలేదు ఎక్కడా కూడా. ఇక్కడ కుక్కలు పెట్టాం కదా డబ్బాలో, అవి తాగుతున్నాయి. ఎవరైనా కానీ ఇంటి ముందు కొంచెం గిన్నెతో నీళ్ళు పెట్టండి. పాపం అవి పిట్టలు అవన్నీ తాగి ఈ ఎండకి ఎక్కడ నీళ్ళు దొరకట్లేదు వాటికి. నాకైతే ఇంటి ముందు అక్కడ ఇక్కడ ఉంటూనే ఉంటాయి. ఇది వచ్చేసింది. వచ్చేసావా? పిట్టని ఎల్లగొట్టేసావా? కూర్చుంది అక్కడ మన జామ చెట్టు మీదే ఉంటుంది అది. గూడు కట్టుకుంది మన జామ చెట్టు మీద, ఇక్కడే ఉంటుంది అనమాట. మళ్ళీ వచ్చి తాగుతుంది. ఇగో అమ్ములు వచ్చింది అనేసి పారిపోయింది అది.